Hi all my beautiful people, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు యుఎస్లో ఉన్న ఒక కూరగాయలు సరుకుల షాప్ చూపిస్తాను. మన కూరగాయల స్టోర్ అన్నమాట ఇది. సో అన్నీ దొరుకుతాయి ఇక్కడ, ఇది దొరకదు అది దొరకదని కాదు. నన్ను చాలామంది మా వాళ్ళు కాల్ చేసినప్పుడల్లా ఏం కుక్ చేసుకున్నారు అని అడుగుతారు. అసలు అన్నీ దొరుకుతాయా అక్కడ, ఏం కుక్ చేసుకుంటున్నారో, ఎలా ఉన్నారో అని అనుకుంటారు. అలా ఏం లేదు. నేను మా వాళ్ళకి ఇంకో నేను ఈరోజు ఈ కూరగాయలు చేసుకున్నాను అని చెప్తే, అవునా మన అక్కడ దొరుకుతాయా, చేసుకుంటూ ఉంటారా మీరు అని చెప్పి ఆశ్చర్యపోతుంటారనమాట మా వాళ్ళు. సో అలా ఏం లేదు, ఇట్లా చాలామంది ఉన్నారనమాట. అలా ఏం లేదు, అన్నీ దొరుకుతాయి, అన్ని వెజిటేబుల్స్ దొరుకుతాయి, సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతాయి, సీజనల్ వెజిటేబుల్స్ దొరుకుతాయి చాలా మటుకి. సో నేను ఇండియాలో ఏమేం కుక్ చేసుకునేదాన్నో, ఏమేం తినేదాన్నో అట్లా మోస్ట్లీ అవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి నేను ప్రతి ఒక్కటి కొనుక్కుంటూ ఉంటాను. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. సరే మరి మరి సేమ్ మన దగ్గర లాగానే ఉంటాయా, కాస్ట్ డిఫరెన్స్ ఉంటుందా అంటే ఉంటుంది కదా, రేట్ కొద్దిగా ఎక్కువే ఉంటుంది. మనకి ఎక్కడో ఒక చోట దొరుకుతుందంటే దానికి కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదా. సో అంతే, కొద్ది కాస్ట్ ఎక్కువే ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు కాస్ట్లు ఎలా ఉన్నాయో చూపించేస్తాను అండ్ ఏమేమి దొరుకుతాయో. సో అల్లం వచ్చేసి త్రీ డాలర్స్ పర్ ఎల్బి అన్ ఉంది. ఇంకా ఇక్కడ వేపాకు కూడా ఉంది. ప్యాకెట్ వచ్చి టూ డాలర్స్ ఉందన్నమాట ఒక ప్యాక్. ఒక పది వేపాకులు ఉంటాయి అందులో. ఒక ఆంటీ వచ్చి తీసుకుంటుంది, నేను చూస్తూ ఉంటే వేపాకు ఉందా ఈసారి అని చెప్పేసి. వేపాకుతో ఏం చేస్తారు అంటే మా పేరెంట్స్ అయితే వేపాకు పొద్దున్నే వాటర్లో మరిగించుకొని తాగుతారు. మన దగ్గర వచ్చి కేజీ లాగా కొంటుంటాం కదా, కానీ ఇక్కడ వచ్చేసి ఎల్బీస్లో కౌంట్ చేస్తారనమాట వెయిట్. సో కేజీ అంటే థౌజండ్ గ్రామ్స్ కదా, ఎల్బీస్ అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో ఆ లెక్కలో ఇక్కడ మనం కూరగాయలు, నాన్ వెజ్ ఏదైనా కొనుక్కోవాలి. పర్ ఎల్బీ కాస్ట్ ఉంటుంది అనమాట, కేజీ లాగా కాస్ట్ ఉండదు, ప్రతి ఒక్కటి ఎల్బీ కాస్ట్ అనమాట. ఇంకో చిలకడ దుంపలు వచ్చి ఎల్బీ వచ్చి టూ డాలర్స్ అంటే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి టూ డాలర్స్ పడుతుంది. సో పల్లీలు చూసా, పల్లీలు చూడగానే ఉడకబెట్టుకునే పల్లీలు ఏమో అని గబగబా వచ్చి చూస్తే అవి రోస్టెడ్ పీనట్స్ అనమాట. సో వేపిన పల్లీలు ప్యాక్ చేసి పెట్టారు. సో నాకు అంత ఇష్టం ఉండదు, సో నేను తీసుకోలేదు. సో ఇట్లా కొన్ని కొన్ని దొరకవు మనవి ఉడకబెట్టుకునే పల్లీలు. అండ్ ఇది సీజన్, చింత చిగురు సీజన్ కదా, నేను చింత చిగురు ఉంటుందేమో అని చూశాను కానీ దొరకలేదు చింత చిగురు. హోప్ వచ్చిద్దేమో, నెక్స్ట్ వీక్ అలా చెక్ చేస్తాను చింత చిగురు. మీరు చింత చిగురు తింటారా? ఎంతమందికి ఇష్టం? సీజన్ వస్తే మా ఇల్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను వెళ్ళిన ప్రతిసారి చింత చిగురు ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో మా అమ్మకు చాలా ఇష్టం అనమాట. మేము వెళ్తున్నామంటే మా మామయ్య వాళ్ళు చింత చిగురు తీసుకొని వచ్చేస్తారు చాలా. అండ్ కొబ్బరికాయ చూడండి, టూ డాలర్స్ ఉంది ఒక్కో కొబ్బరికాయ వచ్చేసి.
అండ్ రకరకాల ఆనియన్స్ కూడా, ఎల్లో ఆనియన్స్, వైట్ ఆనియన్స్ అని అన్నీ దొరుకుతాయి. అండ్ ఇవి సాంబార్ ఆనియన్స్. సాంబార్ ఆనియన్స్ చిన్న ప్యాకెట్ వచ్చి త్రీ డాలర్స్ పడుతుంది. సో అలా అన్నమాట. సో ఒక ప్యాకెట్ త్రీ టైమ్స్కి అలా వస్తుంది మాకైతే. సో నేను ఒక ప్యాకెట్ తీసుకుంటాను. అండ్ ఇక్కడ వెజిటేబుల్స్, లైక్ వెజిటేబుల్సే కాదు, కూరగాయల సరుకులు కూడా దొరుకుతాయి అన్నాను కదా. సో చూడండి, టూ కేజెస్ ప్యాకెట్ లాగా పల్లీలు ఉన్నాయి. పల్లీలు వచ్చేసి సెవెన్ డాలర్స్ అనమాట, టూ కేజెస్ ప్యాకెట్. అండ్ ఇక్కడ అన్నీ కూడా కట్ చేసిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ప్రాపర్గా ప్యాక్ చేసి పెడతారనమాట. మంచిగా క్లీన్గా బాగుంటాయి. ఇలా కట్ చేసి పెట్టున్నాయి కాస్ట్ డిఫరెంట్ ఉంటాయి మామూలు వాటికంటే. ఇలా కట్ ఇందులో ఒక రెండు మీడియం సైజ్ కాకరకాయలు రౌండ్ కట్ చేసి ఉండొచ్చు. కాకరకాయలు వచ్చేసి one dollar fifty five cents అంట. వామ్మో, అందులో రెండు కాకరకాయల కంటే ఎక్కువ పట్టవు. అందులో అది టూ డాలర్స్ అంట కట్ చేసేస్తుంది కట్ చేసి పెట్టారు. అండ్ ఇందులో పది బెండకాయల కంటే ఎక్కువ ఉండవు, అది కూడా టూ డాలర్స్ అంట కట్ చేసి పెట్టేశారు. అండ్ ఆనియన్స్ వచ్చి ఒక పెద్ద ఆనియన్లో హాఫ్ ఉంటుంది, అది కట్ చేసి బాక్స్లో పెట్టారు. అది వచ్చి టూ డాలర్స్ నైన్ సెంట్స్ ఉంది, అంటే ఎంత నూట డెబ్బై రూపాయలు అనమాట. సో నేనైతే ఇప్పుడు కట్ చేసిన వెజిటేబుల్స్ తీసుకోను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేశారు. సో అలా ఉంటుంది. టూ డాలర్స్ ఫిఫ్టీన్ సెంట్స్ అంటే అరౌండ్ టూ హండ్రెడ్ వరకు ఉంటుంది. సో అలా అనమాట. గుమ్మడికాయలు కూడా రకరకాలు ఉంటాయి. నేనైతే గుమ్మడికాయ కూర చేసినప్పుడల్లా మా నాయనమ్మకి చెప్తాను, మా నాన్నమ్మ ఆశ్చర్యపోతుంది, ఇక్కడ కూడా మేము అలా చేసుకోవట్లేదు, నువ్వు భలే చేస్తున్నావు అని. నేనైతే ఎప్పుడు కట్ చేసిన వెజిటేబుల్స్ తీసుకోలేదు, అవి ఎన్నో రావు, ప్లస్ చాలా కాస్ట్ కాబట్టి నేను ఎప్పుడు తీసుకోను. మంచిగా ఓపికగా కట్ చేసుకుంటాము. అలా బాక్సెస్లో తీసుకుంటే ఎంతమందికి రాదు కదా. ఇక్కడ అన్నిటికంటే ఎక్స్పెన్సివ్ నాకు ఆకుకూరల్లో పుదీనా అనిపిస్తుంది. పుదీనా చాలా కాస్ట్ ఎక్కువ, అంటే ఆ ఏడెనిమిది కాళ్ళు ఉంటాయి, అవే మూడు డాలర్లు అనమాట. ఏముండదు ఇంకా, అసలు చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ అన్ని రకాల ఆకుకూరలు దొరికేస్తాయి చాలా మటుకి. ఇంగో ములగాకు మంచిగా ప్యాక్ చేసి పెద్ద పెద్ద కట్టలు పెట్టారు. ఇదిగోండి, ఇది చూడండి, చామాకు కూడా ఉంది ఇక్కడ. చామాకుతో కూడా ఏవో ఫుడ్ ఏదో కుక్ చేస్తారు వంటలు, చామాకు పప్పు అలా. నేను ఎప్పుడు చేయలేదు, ట్రై చేద్దాం అనుకున్నా, మా వాళ్ళకి ఇష్టపడలేదన్నమాట. ఇంకా అరిటాకులు సి ప్రతి పండగనే కాదు ప్రతిసారి అరిటాకులు కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది ఇంకొకటి గోంగూర, చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. అది కూడా ఒక కట్ట వచ్చేసి సెవెన్ డాలర్స్ ఎయిట్ డాలర్స్ ఉంటుంది, అంటే సిక్స్ ఫిఫ్టీ అరౌండ్ ఉంటుంది. చాలా కాస్ట్ అనిపిస్తుంది. అది మాత్రం నేను ఎప్పుడైనా సరే ఈ ఈరోజు వెళ్ళగానే కుక్ చేసుకుంటాం లేదా రేపు పొద్దున్నే కుక్ చేసుకుంటాం అనుకున్నప్పుడే తీసుకుంటాను. తర్వాత తర్వాత పోస్ట్పోన్ చేస్తాం, వేస్ట్ అయిపోతుంది, వండుకోము అని చెప్పి చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది నాకు. ఇంకొకటి బచ్చల కూర, తీసుకున్నాను. బట్ తర్వాత మా వాళ్ళు చాలా పెద్ద ఆకులు ఉన్నాయి, టేస్ట్ బాగోదన్నారు. సో బచ్చల కూర తీసుకోలేదు. పాలక్ ఎక్కువగా అన్ని స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది ఇక్కడ పాలకూర. అండ్ దేశీ కర్డ్ అంటే మన పెరుగు, పాలు ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎక్కువగా మన పెరుగు వచ్చేసి ఇండియన్ స్టోర్స్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది, అన్ని రెగ్యులర్ స్టోర్స్లో ఉండదు. ఇంకా dosa idli batter, instant batters ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. సో కానీ నేను ఎప్పుడు తీసుకోలేదు, ఎప్పుడు నేను ట్రై చేయలేదు ఇక్కడ. నేను ఎప్పుడు పప్పులే తీసుకెళ్ళి నానబెట్టేసుకుంటాము. ఎవరో ఒకరు ఒకరు నానబెట్టేస్తాం, ఎవరిమైనా ఒకరు గ్రైండ్ చేసేస్తారు మా వాళ్ళు. అండ్ బిర్యానీ బగారా దినుసులు, బిర్యానీవి ఐటమ్స్, పప్పులు, ఉప్పులు, ఆయిల్స్ అన్నీ ఉంటాయి. ఇంకా బెల్లం చూసారా, ఇలా డబ్బాలాగా ఉంటాయి. హాఫ్ కేజీ వచ్చేసి seven dollars, same like six hundred ఉంటుంది అలా. అండ్ బాదం పౌడర్ కనిపించింది. బాదం పౌడర్ చూడగానే నాకు తీసేసుకోవాలనిపించింది, కానీ అది మనం డై చేసుకునే ఓపిక ఉండదు. చిన్నప్పుడైతే మా మమ్మీ డైలీ నేను స్కూల్ నుంచి వచ్చేసరికి బాదం మిల్క్ చేసి ఉంచేది స్నాక్స్తో పాటు, ఫుల్గా అసలు రెగ్యులర్గా తాగేదాన్ని. ఇప్పుడు మనకంత ఓపిక లేదు కాబట్టి నేను తీసుకెళ్ళలేదు. సో ఇక్కడ ఇంకా రాగి పిండి, జొన్న పిండి, బార్లే పౌడర్, ఇట్లా రకరకాల పిండ్లు అన్నీ కూడా మనం వాడుకునే ప్రతి పిండి, ఇడ్లీ రవ్వ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ రైస్ ఫ్లోర్ వచ్చి పెద్ద పెద్ద బ్యాగ్స్ లాగా ఉంటాయి, ఐదు కేజీలు ఎయిట్ డాలర్లు అలాగా. అండ్ రవ్వలన్నీ కూడా ఉంటాయి, ఉప్మా రవ్వ అవి, అండ్ సగ్గు బియ్యం ఇది. సో అన్నీ అవైలబుల్, సరుకులు కూడా మ్యాక్సిమం దొరుకుతాయి. అండ్ ఇది వచ్చేసి వంటల్లో వాడే ప్రతి పౌడర్స్ ఉంటాయన్నమాట. సాంబార్ పొడి, రసం పొడి, biryani masala, curry powders, veg non వెజ్కి use చేసే పౌడర్స్ అన్నీ. అండ్ అన్ని రకాల కుకింగ్ ఆయిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పులన్నీ ఉంటాయి. బొబ్బర్లు, చోలే, రాజ్మా, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఇట్లా టిఫిన్స్కి సంబంధించిన, వంటలకు సంబంధించిన అన్నీ ఉంటాయి. నేను ఇక్కడే కొంటాను. ఇండియా నుంచి ఎక్కువ రేర్ కొరియర్ ఏం చేయించుకోలేదు ఇప్పుడు వరకు కూడా, ఎప్పుడు కొరియర్ చేయించుకోలేదు. నేను వచ్చి వన్ ఇయర్ అయింది అండ్ మా బ్రదర్ వచ్చి త్రీ ఇయర్స్ అయింది. తను వచ్చినప్పుడు తెచ్చుకున్నాడు అండ్ నేను కూడా నేను వచ్చినప్పుడు తెచ్చుకున్నాను తప్ప ఎప్పుడు మేము మళ్ళీ కొరియర్ చేయించుకోలేదు. అన్నీ ఇక్కడ దొరికేస్తాయి కదా అనేసి. కిచెన్ ఐటమ్స్ కూడా చాలా మటుకి ఇదే స్టోర్లో దొరికేస్తున్నాయి. పూరి ప్రెస్, ఇంకా ఆనియన్స్ కట్టర్. నేను ఆనియన్స్ కట్టర్ ఇండియా నుంచి తెప్పించుకున్నాను, కానీ ఇక్కడ కూడా ఉంది. కానీ నా దగ్గర అది పాడైపోయింది, తీసుకుందాం అనుకున్నా, కానీ ట్వెల్వ్ డాలర్స్ ఉంది. ట్వెల్వ్ అంటే టూ మచ్ కదా, మన ఇండియా నుంచి ఫైవ్ హండ్రెడ్కో ఏమో తెచ్చుకోవచ్చు అనుకుంటా. సో చాలా కాస్ట్ ఉంది కదా, సో తీసుకోలేదు నేను.
అండ్ ఇక్కడ పతాంజలి ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. మమాఎర్త్, పతాంజలి, ఇట్లా ఇండియా వాటికా, ఇట్లా ఇండియన్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. క్రీమ్స్, హెయిర్ ఆయిల్స్ అవి, పారాషూట్ ఆయిల్ అవన్నీ, వెల్లుల్లి దంచుకునేది అలా అది అది కూడా ఉంది. నాకు ఇక్కడ ఈ చెక్క బౌల్ నచ్చింది, కానీ కాస్ట్ టెన్ డాలర్స్ అంటది. సో సైలెంట్గా ఊరుకున్నా. ఎయిట్ హండ్రెడ్ అంట ఒక బౌల్ వచ్చి అది. సో తీసుకోలేదన్నమాట. సో జస్ట్ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను అవి. అండ్ గరిటెలు, గిన్నెలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే అంత స్టీల్వి అనిపిస్తుంది, అంత క్వాలిటీ ఉంటాయో లేదో అని. లాంగ్ టర్మ్ కాదు కానీ యూ కావాలి అనుకున్న వాళ్ళు లేవు మా దగ్గర, కుక్ చేసుకోవడానికి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ ప్రమిదలు, పూజా సామాగ్రి ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. పూజా సామాన్ అన్నీ ఇక్కడే ఉంటాం మేము. ప్రమిదలు లాంటివి కాదు కానీ కర్పూరము, అగరబత్తులు ఇట్లాంటివన్నీ ఇక్కడే కొంటాము. ఇంకా ఇక్కడ రకరకాల బ్రాండ్ హనీ కూడా ఉన్నాయి. పతాంజలి హనీ, మన ఇండియన్ బ్రాండ్స్ కాఫీ పౌడర్స్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. మీ ఇంకోండి ఇక్కడ హెన్నా కూడా అవైలబుల్ ఉంది. పెద్ద పెద్ద ప్యాకెట్స్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. హెన్నా ఇండియన్ బ్రాండే, అమెజాన్లో కూడా చూసాను నేను ఇది ఇదే ప్రోడక్ట్. రకరకాల వాటికా హెయిర్ ఆయిల్, ఇండిగో, ఇట్లా ఇండియన్ బ్రాండ్స్ అన్నీ దొరుకుతున్నాయి మోస్ట్ ఆఫ్ the. And ఇది వచ్చేసి పచ్చళ్ళ సెక్షన్. ఇండియా నుంచి అబ్రాడ్ వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా పచ్చళ్ళు చాలా ఇష్టపడతారు, చాలా చాలా మిస్ అవుతారు. పచ్చళ్ళు అయిపోతున్నాయి అంటే ఎంత బాధేస్తుందో. ఎందుకంటే ఎంత బిజీగా ఉన్నా, కాలేజ్కి వెళ్ళినా, ఎంత వర్క్ ఉన్నా సరే మనకి రైస్ పెట్టేసుకుంటే పచ్చళ్ళు ఉంటే చాలు, రైస్ పెట్టేసుకుని తినేద్దాము అని అనుకుంటాం కదా. పచ్చళ్ళు అయిపోతున్నాయి అంటే ఎంత బాధేస్తుందో. ఇక్కడ అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. మ్యాంగో, నిమ్మకాయ, గోంగూర పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇట్లా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్ని రకాల పచ్చళ్ళు కూడా దొరికేస్తాయి ఇందులో. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, మనందరికీ ఇష్టమైంది. నేను ఇక్కడికి వచ్చాక పానీపూరియే తినలేదు. ఇక్కడ పానీపూరి కావాల్సిన చిప్స్, ఇంకా వాటర్ అన్నీ కూడా ఇన్స్టెంట్గా రెడీగా ఉన్నాయి. ఇన్స్టెంట్వి జస్ట్ తీసుకెళ్ళి వేడి చేసుకొని తినేయడమే, అలా ఉన్నాయన్నమాట. అండ్ స్నాక్స్, మిక్చర్ లా మిక్చర్, బూందీ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ వడ, ఇన్స్టెంట్ వడ, సమోసా ఇవన్నీ కూడా ఉంటాయి. జస్ట్ తీసుకెళ్ళి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకొని తినేయడమే, బాగుంటాయి టేస్ట్ అయితే. నేను సమోసా ఎక్కువగా తీసుకుంటా స్నాక్స్. అండ్ రోటీస్ చూసారు, రాగి రోటీ, పరోటాస్, రకరకాల పరోటాస్ అవన్నీ ఉంటాయి.
ఇన్స్టెంట్గా అవి జస్ట్ కాల్చుకొని తినేయచ్చు. సో నా షాపింగ్ అయితే అయిపోయింది. నేను పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసి రాలేదు. ఇక్కడ మనకి సమోసా, పఫ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. వడ, లైక్ వడ అంటే మన దాల్ వడ అవి. ఇక్కడ ఇన్స్టెంట్ చపాతీస్ మన ముందే మిషన్స్లో తయారవుతూ ఉంటాయన్నమాట. మిక్స్ పిండి మిక్స్ చేసి మిషన్లో పెడతారు, చపాతీస్ తయారయ్యి వస్తాయి. నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి ఫుల్ ఆకలితో ఉన్నాను. సో అదొకటి అదొకటి తీసేసుకొని మేము ప్యాక్ చేయించుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి కర్రీస్ అనమాట. పన్నీర్ కర్రీ, చోలే కర్రీ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో నా షాపింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాను. నాకు వీక్లీ కూరగాయలకి ఎంత అవుతుందో చూసేసేయండి. ఇప్పటికైతే వన్ నాట్ త్రీ అయింది. చూద్దాం ఎంత అవుతుందో బిల్. నేను పప్పులేం తీసుకోలేదు, ఒకటి రెండు తీసుకున్నాను, మొత్తం కూరగాయలే. నా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ నాన్ వెజ్ ఉండదు, ఓన్లీ వెజ్జే. సో ఇప్పుడు వరకు నేను వెజ్జే తీసుకున్నాను. మొత్తం కలిపి వన్ టెన్ డాలర్స్ అయిపోయింది. సో నా షాపింగ్ కంప్లీట్ అయింది. నా వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి, subscribe my channel, bell icon మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video.